మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. టీలు, టిఫిన్లు, కాఫీలు అయిపోయాయా? ఇదేంటమ్మా మిట్ట మధ్యాహ్నం గుడ్ మార్నింగ్ చెప్తున్నావని అనుకోవచ్చు. ఇది మార్నింగ్ తీసిన వీడియో అనమాట. నేను అప్లోడ్ చేసి పోస్ట్ చేయబోయేసరికి మిట్ట మధ్యాహ్నమే అవుతుంది, అందుకోసమని అలా చెప్తున్నా. ఇక టీలు కాఫీలు అందరు తాగేశారా? నేనైతే ఈ మధ్య అసలు ఏ టైంకి పడుకుంటున్నానో ఏ టైంకి లెగుస్తున్నానో నాకే అర్థం కావట్లేదు. ఇక ముగ్గు అయితే వేస్తున్నాను పొద్దున్నే. ఫస్ట్ ముగ్గు అదంతా కంప్లీట్ అయిపోయింది అనుకోండి, ఇక లోపలికి వెళ్ళిన తర్వాత ఇక ఇంట్లో పనులు ఎట్లాగో ఉండనే ఉంటాయి కదా, అందుకోసమని ఫస్ట్ అయితే గుమ్మం అంతా చిమ్మేసి ఏదో చిన్నగా నాకు వచ్చిన సింపుల్ ముగ్గులు అయితే వేసుకుంటూ ఉంటాను. ఇక ఇప్పుడిప్పుడే తెల్లవారుతుందనమాట. ఇంకా అంటే పూర్తిగా కూడా ఏమీ తెల్లవారలేదు. టైం చూస్తే 5కి కూడా ఇంకా అవ్వలేదన్నమాట, 5 కూడా అవ్వలేదు. ఇక ఫస్ట్ అయితే ముగ్గు పెట్టేద్దామని చెప్పి బయటకు వచ్చానా, చాలా చీకటిగా అనిపించింది. ఫస్ట్ కొంచెం భయం అనిపించింది, కానీ తర్వాత లైట్స్ అవి ఆన్ చేసి ఇక ముగ్గు అది వేసుకుంటున్నాను అనమాట. ఇంకా అంతలోపు కొంచెం అటు ఇటుగా మనుషులు కూడా తిరగడం కనిపిస్తుంది. మరీ చీకట్లో అయితే వేయలేను, కానీ కొంచెం అటు ఇటుగా తెల్లవారుతుంది అన్నప్పుడు అయితే బయటకు వస్తాను. ఇక ముగ్గు వేసేసిన తర్వాత ఇక లోపలికి వెళ్ళి ఇంట్లో పనులు నార్మల్గా ఇంకా లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి డోర్స్ వేసేసి ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఉంటా. అంటే స్వామి వచ్చేలోపు ఇంట్లో పని అంతా కంప్లీట్ అవ్వాలి కదా. ఇల్లు చిమ్మేసి తడిబట్ట పెట్టేసి స్నానం చేసేసి దీపం వెలిగించేయాలి. అందుకోసమని కొంచెం చీకటి తొలగిస్తే పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి. బాయ్ అండి.